Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఏమైపోయాడు? వరదల పరిస్థితుల్లో ఆయన కనిపించట్లేదు, వరద ప్రాంతాల్లో పర్యటించటం లేదు, బాధితులను పరామర్శించలేదు, ఇలా రకరకాలైనటువంటి విమర్శలు చేస్తూ సోషల్ మీడియాని హోరెత్తించారు కొన్ని ప్రతిపక్షాలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు. అయితే తాను అప్రమత్తంగా ఉన్నాను, వరద పరిస్థితిని సమీక్షిస్తున్నాను, కానీ ఇప్పుడు నెలకొని ఉన్నటువంటి స్థితిలో తాను స్వయంగా బాధితులను పరామర్శించడానికి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తే కనుక ఏర్పడేటటువంటి అవాంఛనీయమైనటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని తాను ఆ యుద్ధ ప్రాతిపదికన అక్కడికి వెళ్ళడం అనేది సాధ్యపడలేదు. ఎందుకంటే నిజంగానే pawan kalyan ఆ విషయమైనటువంటి వివరణ ఇవ్వడం అనేది ఆహ్వానించదగింది. ఎందుకంటే పవన్కు ఉండేటటువంటి ఫ్యాన్ బేస్ అనేది చాలా క్రేజీ ఫ్యాన్స్. ఆయన నిజానికి తుఫానులో వచ్చినా వరదలో వచ్చినా ఆయన్ని చుట్టుముట్టడానికి, ఆయన దృష్టిలో పడడానికి, ఆయనకి జేజేలు పలకడానికి వేల మంది సిద్ధంగా ఉంటారు. ఆ సందర్భంలో వాళ్ళు చేసేటటువంటి సాహసాలు ప్రాణాలకు తెగించి సైతం రిస్క్ చేస్తూ ఉంటారు. అటువంటి అప్పుడు వరద సహాయము, వాళ్ళని బాధితులను ఆదుకోవడం అనేది పక్కదారి పట్టి ఏదైనా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే యువతరానికి ఇంతటి జాగ్రత్తలు తెలియవు కనుక వాళ్ళు పవన్ వచ్చారనేటప్పటికీ క్రేజీగా ఎగబడేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల తాను వరద బాధిత ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాల్లోనికి ఆటంకం కాకూడదు అనే ఉద్దేశంతో ఆ ప్రాంతాలకు వెళ్ళలేదని పవన్ సుస్పష్టంగా ప్రకటన చేశారు. దాంతో క్లాటికారికల్గా ఆయన నిర్ణయం వెనుక ఉండేటటువంటి ఉద్దేశాలన్నీ తెలిసినాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు, పదవిలో ఉన్నవాళ్ళు పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడానికి ప్రయత్నించరు. సినిమా తారలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, కార్పొరేట్ రంగాలు కానీ ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ pawan kalyan రాజకీయవేత్త అయినప్పటికీ ఆరు కోట్ల రూపాయల భారీ విరాళం, నాకు తెలిసి ఇటీవలి కాలంలో కానీ గతంలో కానీ ఒక రాజకీయ నాయకుడు వ్యక్తిగతంగా ఇంత పెద్ద మొత్తాన్ని వరద బాధిత సహాయానికి విరాళంగా ఇచ్చినటువంటి సందర్భం ఏదీ లేదు. ఆరు కోట్ల రూపాయల మొత్తాన్ని విరాళంగా ప్రకటించడం, అందులో ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయలు, అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయలు, తాను నేతృత్వం వహిస్తున్నటువంటి పంచాయతీలకు, అంటే ఇప్పుడు వరదలో నాలుగు వందల వరకు పంచాయతీలు దెబ్బతిన్నట్లుగా అంచనాలోనే. అయితే ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి లేదా ప్రభుత్వం తీసుకునేటటువంటి విచక్షణ మేరకు ఆ నిధులను ఖర్చు పెడతారు. నేరుగా పంచాయతీలు స్వయంగా పనులు చేసుకోవడానికి గాను ప్రతి పంచాయతీకి, అంటే నాలుగు వందల పంచాయతీలు దెబ్బతిన్నాయి కనుక నాలుగు వందల పంచాయతీలకి నేరుగా లక్ష రూపాయలు పంచాయతీల నిధుల్లో తన వ్యక్తిగత నిధిని అందు పంచాయతీ ఖాతాల్లో తన వ్యక్తిగత నిధిని ప్రతి పంచాయతీకి లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి నాలుగు కోట్ల రూపాయలు ఆ మేరకు pawan kalyan ప్రకటన చేశారు. అందువల్ల పంచాయతీలు స్వతంత్రంగా అక్కడ ఉండేటటువంటి అవసరాలని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులే నిర్ణయం తీసుకుని తమకు అవసరాల మేరకు వినియోగించుకోవచ్చు. అదే ప్రభుత్వ ఖాతాలో పడితే వాళ్ళ యొక్క విచక్షణ మేరకు, ముఖ్యమంత్రి ప్రభుత్వ విచక్షణ మేరకు అవసరాలతో సంబంధం లేకుండానే ఆ నిధులను వినియోగించవచ్చు, ఏ రకంగానైనా వినియోగించవచ్చు. కానీ ఇప్పుడు ఆ పంచాయతీలే స్వయంగా వినియోగించుకునేటటువంటి స్వేచ్ఛను కల్పిస్తూ నాలుగు కోట్ల రూపాయలను పంచాయతీలకు పంపుతానని pawan kalyan చేసినటువంటి ప్రకటన దూరదృష్టితోటి, అంతేకాకుండా స్థానిక సంస్థలు, స్థానికంగా ఉండేటటువంటి వ్యవస్థలు బలోపేతంగా ఉంటూ తామంతట తాము తమకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అభివృద్ధి అయినా పారిశుద్ధ్యమైనా ఏమైనా సరే నిధులు సైతం వాటికి ఇవ్వాలి అనేటటువంటి ఒక సూచనని, సంకేతాన్ని పంపే దిశలో ఈ నిర్ణయం ఉందనే ప్రశంసలు వెలువడుతున్నాయి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.